దేవుణ్ణి ద్వేషిస్తున్నామా, ప్రేమిస్తున్నామా? ఈ మాటని చదువుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్రేమిస్తే ఆయనకి ఇష్టమైన పనులు చేస్తాము, ద్వేషిస్తే ఆయనకి ఇష్టమైన పనులు చేయము. ఈ రెండింటికి చాలా తేడా ఉంటుంది. ఒకటి చేయడము, రెండవది చేయకపోవడం. ఈ వాక్యాన్ని చదువుకోవడానికి, చెప్పుకోవడానికి మీ అందరికి ఒక ప్రశ్న. మీరందరు క్రైస్తవులేనా? ఎంతమంది ఉన్నారు క్రైస్తవులు? యేసు ప్రభు నమ్ముకున్న వారే కదా. దేవునికి స్తోత్రం. అయితే ఈ మాట యేసు ప్రభు నమ్ముకున్న వారికే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా తెలియనివి, దేవునికి ఇష్టము లేనివి కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ మాటల్ని దేవుడు మనకి వాక్యములో చూపిస్తున్నాడు. ఆ వాక్యములో ఉన్న మాటల్ని మనము చేస్తున్నామా లేదానని తెలుసుకొని దేవుని ద్వేషిస్తున్నామా ప్రేమిస్తున్నామా అని మనకు మనము గ్రహించుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్న వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడైన తండ్రి, ఈ దినము తండ్రి మేము మిమ్మల్ని ద్వేషిస్తున్నామా ప్రేమిస్తున్నామా అని నీవు చెప్పబడిన మాటల ద్వారా ఆ మాటల్లో మా జీవితము ఎక్కడ ఉందో అని చూసుకుంటూ మిమ్మల్ని ఒకవేళ మేము ద్వేషిస్తే నీ ద్వేషమునకు కారణమైన ప్రతిదీ విడిచిపెట్టుకొని నిన్ను ప్రేమించే వారిమిగాను నిన్ను ఘనపరిచే వారిమిగాను ఉండుటకు సహాయమును చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ యేసు ప్రభుని అంటే దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి ద్వేషించడానికి ఆయన కొన్ని కారణాలు చెప్తా ఉన్నాడు. ఏమిటి ఆ కారణాలు అంటే ఆయన అంటున్నాడు, మీరు పైనున్న ఆకాశమెందే కానీ, క్రిందున్న భూమి ఎందే కానీ, భూమి మీద ఉన్న నీళ్ళ ఎందే కానీ ఎటువంటి విగ్రహమునైనను మీరు చేసుకొనకూడదు అంటున్నాడు. హల్లెలూయా. ఈ మాటని చాలామంది ఈ మధ్య అన్యులు ఎక్కువగా విగ్రహాలు అని చెప్పేటప్పటికీ వారి దేవుళ్ళు వారి దేవతలకు సంబంధించినదని వీళ్ళేం చేస్తున్నారంటే, క్రైస్తవులు అంటే విగ్రహాలను కూల్చేయమంటారు. క్రైస్తవులకి వేరే దేవుళ్ళు వేరే దేవతలు ఇష్టం లేదు, క్రైస్తవులు మతభేదమును కలుగు చేసేవారు అని ఈ దినాల్లో క్రైస్తవుల మీదకి విగ్రహము అనే పేరు మాట విన్నా ఎలా కొడుతున్నారు, రాళ్లతో కొడుతున్నారు, పేడ చల్లుతున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అయితే ఇక్కడ దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఈ మాటను ఎవరు చెప్తారండి? ఒక నమ్మకమైన యజమాని చెప్తాడు. మనుష్యుల్లో చూస్తే ఒక నమ్మకమైన వ్యక్తి చాలా స్ట్రాంగ్గా చెప్తాడు, నేనే ఈ ఇంటి యజమాని, వారే నా పిల్లలు, ఆమె నా భర్త భార్య అని చాలా గట్టిగా చెప్తాడు. అయితే దేవుడు కూడా అంటున్నాడు, నేను తప్ప వేరే ఒక దేవుడు మీకు ఉండకూడదు. ఎక్కడుండకూడదంట? పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ. ఎందుకంటే విగ్రహము అనేదాన్ని కీర్తనలు 115వ అధ్యాయంలో అక్కడ విగ్రహాలను గురించి దావీదు కొన్ని మాటలు మాట్లాడతాడు. ఏమిటవంటే కీర్తనలు 115వ అధ్యాయము 4 నుండి 7 వచనాలను చదువుకుందాం. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు, వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు కూడా వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడువు. అంటే వీటన్నిటికీ ఏమి లేదంట, చలనము లేదంట. కానీ దేవునికి చలనముంది.
దేవుడు మాట్లాడే శక్తివంతుడు. దేవునికి పాదాలు ఉన్నాయి, ఆయనకు చేతులు ఉన్నాయి, ఆయనకు ముక్కుంది, ఆయనకు నోరుంది, ఆయనకు చెవులు ఉన్నాయి. మనము పిలిచినప్పుడు మనకి ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు. కానీ ఈ విగ్రహాలు ఎలా ఉన్నాయంట? కళ్ళుండి చూడలేవు. అన్నీ ఉంటాయి బొమ్మలకి, కానీ మనం మాట్లాడిన దానికి తిరిగి సమాధానం ఇవ్వదు. అలాంటప్పుడు దేవుడు ఏమనుకుంటాడు? ఖచ్చితంగా మనల్ని చూసి వెర్రివారు అనుకుంటాడు. మాట్లాడే దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఒక విగ్రహమును తయారు చేసుకొని ఇది ఇలా ఉంటుంది అంటే ఆయన ఒప్పుకోడు. విగ్రహం మనతో మాట్లాడుద్దా? మాట్లాడదు. దానికి చేతులు ఉంటాయి, మనల్ని ముట్టుకుంటుందా? ముట్టుకోదు. పాదాలు ఉంటాయి, నడుస్తుందా? నడవదు. కానీ మన దేవుడు ఆయన పాదాల ద్వారా మనల్ని నడిపించే శక్తివంతుడు. మనకి సహాయము చేయడానికి ఆయన చేతులను మనకి అందించే దేవుడు. మనము శ్రమలో ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు మనం మొరను వినడానికి చెవి యొగ్గిన దేవుడు. మనము మాట్లాడితే తిరిగి మనకు సమాధానమునిచ్చే దేవుడు మన దేవుడు. అయితే అలాంటి దేవుణ్ణి మీరు విగ్రహముగా తయారు చేసుకొని, ఈ విగ్రహము యేసు ప్రభుది, ఈ విగ్రహము మరియమ్మది, ఈ విగ్రహము యోసేపుది, ఈ విగ్రహము దేవదూతలది అని వాటిని అలా అలంకరించి వాటిల్లో మీరు నన్ను చూసుకుంటే నేను మిమ్మల్ని ద్వేషిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. చాలా మంది కూడా తెలియకుండానే ఇళ్ళల్లో యేసు ప్రభు బొమ్మలు పెట్టుకుంటారు, లేకపోతే పిల్లల మెళ్ళలో యేసు ప్రభు బొమ్మలు వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనుషులు దేవుడు ఇలా ఉంటాడు అని ప్రజలకి అదొక రకమైన కల్పనని చూపిస్తా ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నేను ఈ భూమి మీద కానీ, ఈ ఆకాశం మీద కానీ, భూమి కింద నీళ్ళలో కానీ నా రూపమందు మీరు ఏది చేసుకోకూడదు. మాట్లాడేవాడిని మూగోడా అని పిలిస్తే ఎంత కోపం వస్తుంది? మాట్లాడే వ్యక్తికి వస్తుందా రాదా కోపం? ఖచ్చితంగా వచ్చింది. మాట్లాడే దేవుణ్ణి మాటలాడలేని విగ్రహాల వైపు చూపించి ఇది దేవుడు అంటే దేవుడి కోపం వస్తుంది.
ఇది దేవుడు, ఇది మనల్ని నడిపిస్తుంది అంటే దేవుని కోపం వస్తుంది. ఒక మనిషి 2 సార్లు పిలిచినప్పుడు మూడోసారి పలకలేదనుకోండి, మనకెంత కోపం వస్తుంది? చాలా కోపం వస్తుంది. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాల ముందు నిలవబడి యేసు ప్రభు విగ్రహం అయితే యేసు ప్రభు అని, మరియమ్మ బొమ్మ అయితే మరియమ్మ అని వాటి ముందు నిలవబడి ప్రార్థించడం అనేది దేవునికి ఎంత మాత్రము ఇష్టము లేదు. ఈ మాటని దేవుడు ఎందుకు చెబుతున్నాడు గట్టిగా అంటే, అప్పటి కాలములో యేసు ప్రభు దేవుడు ఈ భూమి మీదకి రాకముందు మోషే ద్వారా నడిపించబడుతున్న ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానానుకు వారిని పంపిస్తానని ఒక వాగ్దానము చేశాడు ఆయన. అయితే ఆ వాగ్దాన దేశంలోనికి వెళ్తున్నప్పుడు అప్పటికి అక్కడ కొన్ని తెగల వారు ఉన్నారు. ఆ ప్రజలు విగ్రహ సంబంధమైన మనసు కలిగిన వారు. ఆ ప్రజలు బలులను విగ్రహాలను ముందు చెయ్యరాని దుష్కార్యాలు చేస్తూ అలా బ్రతుకుతూ ఉండేవారు. అలాంటి ప్రాంతంలోని ప్రజలు ఆ ప్రాంతంలోనికి వీరు వెళ్తున్నారు కాబట్టి ముందుగానే దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని కనానుకు నడిపిస్తూ ఉన్నప్పుడు నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదు. అది విగ్రహ రూపమైనా, లేకపోతే చెక్కతో చెక్కినదైనా, నువ్వు రాతితో చేసుకున్నదైనా, నీ చేతితో చేసుకున్నది ఏది కూడా నీకు దేవుడుగా ఉండకూడదు అని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే కనానులో రెండు ప్రధానమైన దేవుళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు. ఒకటేమో బయలు, రెండేమో అష్టారోతు దేవత. బయలు అంటే యజమానుడు లేకపోతే భర్త, అష్టోరోతు అంటే భార్య. ఈ రెండు కనానీయులకి చాలా పవిత్రమైనవి. ఆ పవిత్రమైన వారనుకుంటున్న పవిత్రమైన విగ్రహాలకి పూజలు చేస్తా ఉన్నారు, ప్రధానమైనవి అని బైబిల్లో రాయబడి ఉంటది. ఒకవేళ ఈ కనానీయుల్లోకి వెళ్తున్న నా ప్రజలు ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపెట్టి నా స్వరూపము దానిలో ఊహించుకొని వాటికి సాష్టాంగపడి నమస్కారము చేస్తారేమోనని ముందుగానే దేవుడు చెబుతూ ఉన్నాడు. ఏ రూపము కూడా మీరు చేసుకోవడానికి వీల్లేదు.
నేను తప్ప ఇంకొకడు మీకు దేవుడుగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నేను రోషము గల దేవుడను, పౌరుషము గల దేవుడను. పలానా విగ్రహము చూపించి దానిలో దేవుడు ఉంటాడంటే నేను ఒప్పుకోను, దాని ద్వారా మీతో నేను మాట్లాడతానంటే నేను అంగీకరించను అని కానానులోనికి వెళ్ళక ముందే ఇశ్రాయేలులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజుకి కూడా మనముకు తెలియకుండా చాలా మంది మరియమ్మ గుడికి వెళ్తా ఉంటారు. దేవునికి ఇష్టము లేనివి. ఆయన అంటున్నాడు, మీరు విగ్రహ సంబంధమైన కార్యాలు చేస్తే మిమ్మల్ని నేనే ద్వేషిస్తాను, అసహించుకుంటాను. ఎలా అసహించుకుంటాడంట? 3-4 తరాల వరకు ఆ శాపము మీలో నిలిచి ఉంటుంది అని కనాను ప్రజలు, కానానులోనికి వెళ్తున్న ఇశ్రాయేలీలకు చెప్పినట్లే క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు మనకి చెబుతా ఉంటాడు. పిల్లలకి చెప్తాడు, విగ్రహాల జోలికి పోకుడి. ఈ మాటను చాలా మందికి చెబుతున్నా ఎందుకు అర్థము కావడం లేదంటే వారికి దేవుని ఎలా ఆరాధించాలో తెలియకపోవడం వల్ల, దేవుని ఎలా ధ్యానించాలో తెలియకపోవడం వల్ల. ఒక రూపం మాకు కావాలి. ఇప్పుడు యేసు ప్రభుని మేము ప్రార్థన చేయాలన్నా మాకు ఒక రూపము కావాలి. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నేను ఆత్మనై ఉన్నాను. హల్లెలూయా. ఆ ఆత్మనే మనకు కలగజేసిన దేవుడు, మనలో నివాసము చేస్తానని వాగ్దానము చేసిన దేవుడు, మనలో సంచరిస్తానని చెప్పిన ఆయన మాటని ఎవరైతే తృణీకరిస్తారో వారు దేవుని చేత ద్వేషింపబడతారు. ఎవరికైనా అంతే, ఇంట్లో భర్త ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఇష్టం లేని పనిని భార్య చేస్తుంటే ఒప్పుకుంటాడా భర్త? 4-5 సార్లు చూస్తాడు, లేకపోతే 10 సార్లు చూస్తాడు, లేకపోతే ఆయనకున్న అమితమైన ప్రేమ ద్వారా 1000 సార్లు చూస్తాడు. 1000 ఒక్కసారి ఏం చేస్తాడు? ద్వేషించడం మొదలు పెడతాడు, అసహించుకోవడం మొదలు పెడతాడు. దేవుడు కూడా అంతేనండి. ఆయనకు ఇష్టము లేనివి ఆయన నీ దగ్గర నుండి ఏది కోరుకోవడం లేదు. ఆయన మన దగ్గర నుండి కోరుకుంటుందేమో తెలుసా? పలానా విగ్రహ రూపంగా నేను ఉంటాను అని మీరు నమ్మబాకండి, మీరు వాటిని చేసుకోబాకండి, వాటికి సాగిలపడి నమస్కారము చేయబాకండి. నేను వాటిలో నివాసము చేయను, నేను నీలో నివాసము చేస్తాను. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడండి.
ఎవరికైనా మన వెంట పడుతున్నారనుకోండి, వాళ్ళంటే మనకి చాలా చీపు. ఎవరో మనల్ని దూరం పెడుతున్నారనుకోండి, వాళ్ళంటే మనం పరిగెత్తుతూ ఉంటాం. దేవుడు మన వెంట పడతా ఉన్నాడు. నేను నీలో ఉంటాను, నీతో ఉంటాను అంటే వీళ్ళంటారు మనుషులు, వద్దు వద్దయ్యా, నిన్ను ఒక విగ్రహంగా చేసుకొని నువ్వు దూరంగా ఉండి మేము చూస్తూ ఉంటాం. దేవుడు సజీవుడైన దేవుడు, జీవము కలిగిన ప్రతి దానికి దేవుడై ఉన్నాడు ఆయన. జీవమున్న ప్రతి సృష్టికి దేవుడై ఉన్నాడు ఆయన. అలాంటి దేవుడు ఎవరి దగ్గర ఏది కోరుకోవడం లేదు, ఏ ప్రకృతిలో ఏది కోరుకోవడం లేదు, ఏ జంతువులో ఏది కోరుకోవడం లేదు. కానీ ఒక్క మనిషినే ప్రాధేయపడుతూ ఉన్నాడు, నన్ను నీలో ఉంచుకో, నన్ను నీలో చూసుకో. అంతేకాని చెక్కని ఒకటి తయారు చేసి ఆ చెక్కకు ఒక ప్రతిరూపాన్ని చెక్కి ఇది యేసయ్య అనకు, ఇది దేవుడు అనకు, ఇది దేవత అని ప్రార్థన చేయకు అని ఆ ఒక్కటి దేవుడు మన దగ్గర నుండి కోరుతా ఉన్నాడు. అది మనము చేయలేకపోతున్నాము చాలా మంది క్రైస్తవులమి. ఎందుకు చేయలేకపోతున్నామో తెలుసా? ఆత్మతో ఆరాధించడము తెలియక, ఆత్మతో దేవుణ్ణి వేడుకోవడము తెలియక, మన తలంపుల్లో కలిగిన ఆలోచనను బట్టి దేవుని సృష్టించుకుంటూ ఉన్నాం. అయితే దేవుణ్ణి ప్రేమిస్తున్న వారు ఎలా ఉంటారు అని మనము బైబిల్లో ఇంకొక మాటను చూద్దాము. దేవుడు ఇదే మాటని యెషయా గ్రంథము 66వ అధ్యాయము 1వ వచనములో ఆయన అంటాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆకాశం ఆయన సింహాసనమైనప్పుడు ఆకాశములో నువ్వు ఆయనకి ఏ రూపమును తయారు చేయగలుగుతావు? భూమి ఆయన పాదపీఠమైనప్పుడు ఆ పాదపీఠములో నుండి దేనిని మనము దేవుని రూపంగా తయారు చేయగలుగుతాము? దానిని గ్రహించలేని చాలా మంది మొక్కుకుంటా ఉంటారు, నేను నా జీవితంలో ఫలానా కార్యము చేస్తే నేను మరియమ్మ గుడికి వస్తా. ఈ మాట చెబితే అన్యులు కొంతమంది అంటారు, అంటే యేసు ప్రభుని కన్నందుకు ఆమె దేవత కాదా అంటారు. ఆమెను కాకపోతే ఇంకొకరిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. అప్పట్లో మనుషులు ఈయన ప్రవచన పూర్వకంగా ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు, ప్రవచనాలు ఎప్పుడు నెరవేరుతాయా అని ప్రతి యవ్వన కాలమందున్న స్త్రీ ఆయన మా గర్భములో పుడితే బాగుండు అని చాలా మంది దేవుని కోసం కన్యలు దేవుడు మా గర్భంలో పుట్టాలని ఎదురు చూసిన దినాలు ఆ దినాలు. మరియ యొక్క పవిత్రతను బట్టి దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు, కానీ ఆమె దేవత అయితే ఆమెను ఎన్నుకోలేదండి దేవుడు. హల్లెలూయా. ఆమె ఒక ఆయనకి ఏమంటారు, మనం ఇంట్లో పాత్రలు తయారు చేసుకుంటాం కదా వంటకి, వంట పాత్ర మనకి దేవుడు అవుతాడా? దేవుడు అవుతుందా? అవ్వదు. అలానే యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి ఆమె ఒక పాత్ర, ఆమె ఒక ప్రణాళిక. ఆ ప్రణాళిక ప్రకారం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, కానీ ఆమె దేవతని రాలేదు. అది తెలియని చాలా మంది ఏం చేస్తారంటే, మరి మరియమ్మను పూజించే ఆయన వాళ్ళ అమ్మే కదా, ఆమెను పూజిస్తే తప్పేముంది, పూజించమని చెప్పారు కదా బైబిల్లో అంటారు. పూజించడం అంటే కొబ్బరికాయ కొట్టి, క్యాండిల్స్ పెట్టి, అగరత్తులు పెట్టి, గుండ్లు చేయించుకొని, తల నీలాలిచ్చి మ్రొక్కుకుంటూ అటు ఇటు పొరలాడడం కాదండి పూజించడం అంటే. పూజించడం అంటే ఇష్టపడ్డం. మరియమ్మంటే నాకు కూడా ఇష్టం. ఎలా ఇష్టం? యేసు ప్రభు తల్లిగా ఇష్టం, గౌరవిస్తా. మంచి పవిత్రురాలైన కన్యక అని ఇష్టం. దేవుని కొరకు నిందలు అనుభవించింది, ఆయన కొరకు శ్రమ పడింది, ఆయన కొరకు మనుషుల ద్వారా తృణీకరించబడిన యవ్వన ప్రాయములో ఉన్న స్త్రీ, అలా ఇష్టం. అంతేకాని దేవుని స్థానము ఆమెకి ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు రోషము కలిగిన వాడు. ఆయన ద్వేషించడం మొదలు పెడితే, ఆయన ద్వేషించడం ప్రారంభిస్తే, మనం ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత కన్నీరు కార్చినా మనలో ఉన్న శాపము తరతరాలు 4 తరాల వరకు నిలిచి ఉంటుందంట. అంత ద్వేషం నాకు వద్దండి. మరియమ్మ అంటే ఇష్టమే, ప్రేమిస్తాను, గౌరవిస్తాను, దేవుని తల్లిగా పరిశుద్ధురాలుగా ఆమెను ఇష్టపడతాను. కానీ దేవుని స్థానములో పూజింపదగినది, దేవుని స్థానములో కొనియాడబడదగినది అని నేను మాత్రం అంగీకరించను. ఎందుకంటే ఆయన అంటున్నాడు, మరి ఆయనను ప్రేమించే వారు ఎలా ఉంటారంట? ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుకుందాం. అయితే ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచూ ఉన్నాడు. హల్లెలూయా. పాత నిబంధనలో నిర్గమకాండము 20వ అధ్యాయములో మాట్లాడిన ఆ తండ్రి కొత్త నిబంధనలో కూడా ఏం కోరుకుంటున్నాడంట? నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతో ఎలా ఆరాధించాలి అంటే చాలామంది దానికి అర్థం తెలియక రకరకాలుగా ఆరాధిస్తారు. ఆత్మతో ఆరాధించడం అంటే ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ మనస్సును అంతా దేవుని మాటలపై ఎప్పుడైతే దృష్టిని ఉంచుతావో ఆయన ఆత్మ కార్యాలు నువ్వు గ్రహిస్తావు. ఆత్మలో ఆయనని ఎలా ఆరాధించాలో అర్థమైద్ది. ఇది ఎవరి కోరికంట? తండ్రి కోరిక. కొత్త నిబంధన వచ్చిన తర్వాత కృపాకాలం వచ్చిందండి, ఎలా అయినా ఆరాధించవచ్చు, ఎలా అయినా ప్రార్థించవచ్చు అని కొంతమంది చెప్తా ఉంటారు. కానీ ఆరాధించడము దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన దగ్గర మనం ఆరాధించడం అనే ఒక వరస వచ్చేటప్పటికి తండ్రిని ఎలా ఆరాధించారో ఇప్పుడు కూడా యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా అలానే ఆరాధించాలంట, సత్యముతో. సత్యమైన దేవుణ్ణి వాక్యములో వెతుక్కుంటూ, సత్యమైన యేసు ప్రభుని వాక్యములో ఆయన కార్యాలు చూస్తూ, ఆత్మ అయిన దేవుణ్ణి మనము నిలవబడి కళ్ళు మూసుకొని ఆకాశం వైపు మన చేతులు ఎత్తినప్పుడు ఆత్మతో ఎలా ఆరాధించాలో దేవుడు మనకు బోధిస్తాడండి. హల్లెలూయా. ఆయన ప్రేమించే వారు ఏం చేస్తారంట? ఆయనని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారంట, నిజాయితీతో. సత్యం అంటే నిజంగా, ఏదో మనుషుల కోసమో, ఎవరో చూడాలనో, ఎవరో వినాలనో, ఎవరో మన భక్తిని ఎవరి దగ్గర రుజువు చేసుకోవాలనో కాదు. సత్య స్వరూపి అయిన యేసు ప్రభు ఎలా ఉంటాడో, ఆయన ఏది మన దగ్గర నుండి కోరుకుంటున్నాడోనని ఎవరైతే తెలుసుకుంటారో ఆయనను గురించి, ఆయనను ఎలా ఆరాధిస్తారంట? సత్యముతో ఆరాధిస్తారు, నమ్మకముతో, నిజాయితీతో ఆరాధిస్తారు.
ఆ నిజాయితీ ఎలా వస్తుందంట? ఆత్మ ద్వారా వస్తుంది, కానీ విగ్రహాల రూపములో సత్యము రాదు. హల్లెలూయా. నీలో ఉన్న పరిశుద్ధాత్ముని నీవు గ్రహిస్తే, నీలో ఉన్న దేవుణ్ణి నీవు గ్రహిస్తే నీకు ఈ భూమి మీద ఏ రూపము అవసరము లేదండి. హల్లెలూయా. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆయనను ప్రేమించు వారిని 1000 తరముల వరకు దీవిస్తాడంట. ఎన్ని తరాలు? 1000 తరముల వరకు దీవిస్తాడు. నా యేసయ్య ఆత్మపూర్ణంగా ఉంటాడు, నా యేసయ్య సత్యములో ఉంటాడు, నా యేసయ్య జీవము కలిగిన వాడు, నా యేసయ్య ఏ విగ్రహములో ఉండడు, నా యేసయ్య ఏ చెట్టు దగ్గర ఉండడు, నా యేసయ్య ఏ పుట్టలో ఉండడు, ఏ రాయిలో ఉండడు అని ఎవరైతే గ్రహించి ఆత్మ ద్వారా ఆరాధిస్తారో ఆయన ప్రేమను పొందుకున్న వారు 1000 తరాల వరకు దీవించబడతారు. హల్లెలూయా. మన దీవెనకి అడ్డుగా ఉండేది ఒకటే ఒకటి ఏమిటంట, దేవుణ్ణి మనము విగ్రహములో చూడడం. యేసు ప్రభు ఇలా ఉంటాడని విగ్రహములో చూడడం అనేది దేవునికి ఇష్టము లేనిది. ఆ దినము కనాను ప్రజలతో ఎలా చెప్పాడో దేవుడు, ఈ దినము కూడా క్రీస్తులో ఉన్న వారిలో కూడా ఆయన అదే కోరుకుంటూ ఉన్నాడు. నన్ను నీవు ఆరాధించాలంటే ఆత్మతో ఆరాధించు, నీ మనస్సుతో ఆరాధించు, నీ బలముతో ఆరాధించు, నీ శక్తితో ఆరాధించు. నీ దేవుడైన యెహోవాని నీవు మహిమపరిస్తే ఆ స్తుతుల మీద, ఆ శక్తి మీద ఆయన నివాసము చేస్తాడు. మనల్ని ఆశీర్వదించడానికి మనతోనే ఆయన ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనము దేవుని నిజంగా ప్రేమించే వారమైతే ఆత్మలో ఆయనను చూస్తాము. ఏదో యేసయ్య ఉన్నాడంట, అలా ఉంటాడంట, పలానా రూపంలో ఉంటాడంట అంటే నిజంగా మనము దేవుణ్ణి ప్రేమించని వారము, ఆయనకి ఇంకా దూరంగా ఉన్న వారమే. ఆయనను గ్రహించిన వారమైతే మనము దేవుణ్ణి ఆత్మతో ఆరాధించే వారమేగా ఉందాము. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.